అమెరికా సుంకాలతో ఆక్వా రంగం కుదేలవుతోంది. సీవీడీ, యాంటీ డంపింగ్ డ్యూటీ కలిపి మొత్తంగా అరవై శాతం వరకు అగ్రరాజ్యం పన్నులు విధించింది. ఇది చాలదన్నట్లు తాజాగా భారత్ నుంచి రొయ్యల దిగుమతులకు వ్యతిరేకంగా ఆ దేశంలో సెనేటర్లు ఇండియా ష్రింప్ యాక్ట్ను ప్రవేశపెట్టారు. ఇది తమను మరింత నష్టాల ఊబిలోకి నెడుతుందని రొయ్యల రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఆక్వా ఎగుమతులపై అమెరికా ఇప్పటికే యాభై శాతం సుంకాలు విధించి ఈ రంగాన్ని దెబ్బకొట్టింది. Countervailing duty, C V D, anti dumping duty కలిపి మొత్తంగా అరవై శాతం వరకు పన్నులు విధిస్తోంది. ఇది చాలదన్నట్లు ఏకంగా భారత్ నుంచి రొయ్యల దిగుమతుల్ని నియంత్రించే చర్యలు ప్రారంభించింది. భారత రొయ్యల సుంకాల చట్టాన్ని ఇండియా ష్రింప్ యాక్ట్ను అక్కడి సెనేటర్లు బిల్ క్యాసిడీ, సిండీ హైడ్ స్మిత్ ప్రవేశపెట్టారు. లూసియానాలోని రొయ్యలు, క్యాట్ఫిష్ రైతుల ప్రయోజనాలు కాపాడేందుకు బిల్లు తెస్తున్నట్లు సెనేటర్లు పేర్కొంటున్నారు. ట్రంప్ ట్రెజరీ శాఖ డిప్యూటీ అండర్ సెక్రటరీ నుంచి హామీ కూడా వారికి లభించింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో క్యాసిడీ, ఆయన గ్రూప్ భారత్, చైనా నుంచి అమెరికా మార్కెట్లోకి చౌక ఉత్పత్తుల డంపింగ్ను నిరోధించేందుకు Prioritizing Offensive Agricultural Disputes and Enforcement Act ను ప్రవేశపెట్టారు. మన దేశం నుంచి అమెరికాకు ఆక్వా ఉత్పత్తులు భారీగానే ఎగుమతవుతాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దేశం నుంచి అరవై వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల ఆక్వా ఎగుమతులు జరగ్గా అమెరికాకు ఇరవై వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల విలువైన ఉత్పత్తులు వెళ్లాయి. మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల నూట తొంభై రెండు టన్నుల సముద్ర ఆహార ఉత్పత్తుల్ని అమెరికాకు పంపగా అందులో రెండు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క టన్నులు రొయ్యలే. అంటే ఎగుమతుల్లో తొంభై పాయింట్ మూడు తొమ్మిది శాతం రొయ్యలే. మొత్తం సముద్ర ఉత్పత్తుల ఎగుమతుల్లో రాష్ట్ర వాటా ముప్పై నాలుగు శాతంగా ఉంది. ఏటా సుమారు ఇరవై ఒక్క వేల రెండు వందల నలభై ఆరు కోట్ల సముద్ర ఆహార ఉత్పత్తులు ఎగుమతవుతున్నాయి. ముఖ్యంగా రొయ్య ఎగుమతుల్లో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో విశాఖపట్నం, కాకినాడ, కృష్ణపట్నం పోర్టుల నుంచి పంతొమ్మిది వేల ఏడు వందల కోట్ల విలువైన మూడు పాయింట్ నాలుగు మూడు లక్షల టన్నుల్ని ఎగుమతి చేశారు. ట్రంప్ సుంకాల భారంతో రాష్ట్రంలో రొయ్యల పరిశ్రమకు సుమారు ఇరవై ఐదు వేల కోట్ల నష్టం జరిగి ఉంటుందని అంచనా. యాభై శాతం ఎగుమతి ఆర్డర్లు రద్దయ్యాయి. రెండు వేల కంటైనర్ల ద్వారా జరుగుతున్న ఎగుమతుల ద్వారా ఆరు వందల కోట్ల మేర సుంకాల భారం పడిందని ఇటీవల కేంద్ర మంత్రులకు రాసిన లేఖలో సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. రెండున్నర లక్షల రైతు కుటుంబాలతో పాటు ఈ రంగంపై సుమారు ముప్పై లక్షల మంది ఆధారపడ్డారని వివరించారు. యాభై శాతం ప్రతీకార సుంకాల భారం వల్ల భారత్ నుంచి అమెరికాకు రొయ్యల ఎగుమతులు భారీగా తగ్గాయి. ఇదే సమయంలో ఈక్వెడార్ నుంచి అమెరికాకు ఎగుమతులు అధికమయ్యాయి. ఆ దేశంపై అన్ని రకాల పన్నులు కలిపి పదమూడు పాయింట్ ఏడు ఎనిమిది శాతం మాత్రమే. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంతో పోలిస్తే పదిహేడు శాతం ఎగుమతులు పెరిగాయని గణాంకాలు వెల్లడిస్తున్నాయి. తాజాగా ఇండియా ష్రింప్ యాక్ట్ గురించి సమాచారం అందిందని, దీనిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉందని ఆక్వా ఎగుమతిదారుల సంఘం తెలిపింది. సుంకాల భారంతో ఇప్పటికే ఆక్వా రంగంపై తీవ్ర ప్రభావం పడిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.